వర్షాకాలం వస్తూనే అనేక రోగాలను తీసుకువస్తుంది. ఏడాదిలో ఈ కాలంలోనే చాలా మంది అనారోగ్యాల బారిన పడుతుంటారు. రోగాలు వచ్చిన వారితో ప్రభుత్వం, ప్రైవేటు హాస్పిటళ్లు అన్నీ కిక్కిరిసిపోతుంటాయి. అయితే రోగనిరోధక శక్తి అధికంగా ఉంటే ఎలాంటి రోగాన్ని అయినా సరే తట్టుకునే శక్తి లభిస్తుంది. అందుకని ఈ సీజన్లో రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాలను తినాలి. అలాంటి ఆహారాల్లో పొన్నగంటి కూర కూడా ఒకటి. వర్షాకాలంలో చాలా మంది మిర్చి బజ్జీలు లాంటి చిరుతిండ్లు తినేందుకు ప్రాధాన్యతను ఇస్తుంటారు. కానీ ఆరోగ్యకరమైన ఆహారాల గురించి పట్టించుకోరు. ఆరోగ్యకరమైన ఆహారాలను ప్రతి సీజన్లోనూ తినవలసిందే. దీంతో ఇమ్యూనిటీ పెరిగి సీజన్ వ్యాధులు రాకుండా ఉంటాయి. సీజనల్ వ్యాధులకు అడ్డుకట్ట వేసేందుకు కూడా పొన్నగంటి కూర ఎంతగానో పనిచేస్తుంది. దీన్ని ఈ సీజన్లో ఆహారంలో భాగం చేసుకుంటే అనేక లాభాలను పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తుంటారు. కళ్ళ ఆరోగ్యానికి 100 గ్రాముల పొన్నగంటి కూరను తింటే లభించే క్యాలరీలు దాదాపుగా 0 అనే చెప్పాలి. ఈ ఆకుకూరను తింటే ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి, ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే vitamin A, C, B2, B3 కూడా లభిస్తాయి. ఈ ఆకుల్లో iron, calcium, potassium, magnesium, zinc, phosphorus అధికంగా ఉంటాయి. ఇవన్నీ పోషకాహార లోపాన్ని తగ్గిస్తాయి, శరీరాన్ని పోషణ లభించేలా చేస్తాయి. దీంతో రోగాల బారిన పడకుండా ఉంటారు. పొన్నగంటి కూరలో బీటా కెరటిన్ అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. అందువల్ల ఈ ఆకుకూరలను తింటే కంటి చూపు మెరుగుపడుతుంది, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ముఖ్యంగా వయసు మీద పడడం వల్ల కళ్ళలో వచ్చే శుక్లాలు రాకుండా అడ్డుకోవచ్చు. కంటి రెటీనా సురక్షితంగా ఉంటుంది. కంటి చూపు తక్కువగా ఉన్నవారు ఈ ఆకుకూరను రోజు తింటుంటే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది. చర్మ సంరక్షణకు కూడా పొన్నగంటి కూరలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది, పొట్టలోని అసౌకర్యం తొలగిపోతుంది. పొన్నగంటి కూరలో అధికంగా ఉండే విటమిన్ సి వల్ల రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా మారుతుంది. దీంతో శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, సీజనల్ వ్యాధుల నుంచి రక్షిస్తుంది. ఈ ఆకుల్లో ఉండే విటమిన్లు ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్ల వల్ల చర్మం కణాలు సురక్షితించబడతాయి, ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. దీంతో చర్మానికి సహజ సిద్ధమైన నిగారింపు లభిస్తుంది. మొటిమలు, మచ్చలు తగ్గిపోతాయి, ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ ఆకులు లివర్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ ఆకులకు తరచూ తింటుంటే లివర్లో ఉండే కొవ్వు కరుగుతుంది, వ్యర్థాలను బయటకు పోయి లివర్ క్లీన్ అవుతుంది. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ ఉన్నవారికి ఎంతగానో మేలు జరుగుతుంది. వాపులు, నొప్పులు ఈ ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. వీటిలో ఉండే ఫైటో కెమికల్స్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో కలిగే నొప్పులు, వాపులను తగ్గిస్తాయి. ముఖ్యంగా ఆర్థరైటిస్ ఉన్నవారికి ఎంతగానో మేలు జరుగుతుంది. అధిక బరువు ఉన్నవారు ఈ ఆకులను రోజు తింటే ఎంతో ఫలితం ఉంటుంది. ఈ ఆకుల్లో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావన కలిగిస్తుంది. దీంతో ఆహారం తక్కువగా తింటారు. ఇది బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. ఆకలిని నియంత్రణలో ఉంచుతుంది. పొన్నగంటి కూరలో ఉండే ఐరన్ రక్తం తయారయ్యేలా చేస్తుంది. దీంతో రక్తహీనత తగ్గుతుంది. ఇలా ఆకుకూరల వల్ల మనం ఎన్నో లాభాలను పొందవచ్చు.